హాయ్ హలో నమస్తే, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మిమ్మల్ని నేను రామోజీ ఫిలిం సిటీకి తీసుకెళ్తాను, వచ్చేయండి. అంటే మేము రీసెంట్గా వెళ్ళామన్నమాట. సో మేమైతే ఇక్కడికి వచ్చేసాం, ramojifilmcity ఎంట్రన్స్ అనమాట. ఇదంతా టికెట్ కౌంటర్ అనమాట. Ticket counter and as well as పక్కకి వెళ్తే మనకి వాష్రూమ్స్ కూడా ఉంటాయి. అండ్ నేను మీకు దీంట్లో కొన్ని పాయింట్స్ అయితే చెప్తున్నాను. నేను మనకి కార్ ఓన్ వెహికల్ లోపలికి అలౌ లేదు. అండ్ పక్కాగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఫుడ్ అలౌ చేయరనమాట. నాకు కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఫుడ్ క్యారీ చేయొచ్చు అని నేను తీసుకెళ్ళాను. బట్ అక్కడ ఫుడ్ అయితే అలౌ లేదు. అండ్ అక్కడ టికెట్ కౌంటర్ నుంచి ఇలాంటి బస్సులో మనల్ని తీసుకెళ్తారు, లోపలికి అయితే తీసుకెళ్తారు. టికెట్ కౌంటర్ నుంచి ramojifilmcity main entrance లోపలికి వెళ్ళాలంటే చాలా దూరం అనమాట. అండ్ దీంట్లో నేను సగం దాకే వాయిస్ ఓవర్ ఇస్తాను, మిగిలిందంతా మీరు చూడండి. Because నేను అది అంటే మనకి గైడ్ ఉంటారు, సో అతను చెప్పిందంతా నేను మీకు పెట్టాను అనమాట. సో చిన్న చిన్న పాయింట్స్ అని పెట్టాను. చాలా మటుకు చాలా రీసెంట్ movies కూడా ఇక్కడే shooting అయ్యాయి. అండ్ వర్త్ వాచింగ్ అండి, ఒకసారి అయితే వెళ్ళి చూడొచ్చు అనమాట. పెద్దవాళ్ళకైతే 1300 అండ్ చిన్నపిల్లలకి వచ్చేసి 1100 పడింది మేము వెళ్ళినప్పుడు టికెట్ అయితే. మా మౌక్తికకైతే టికెట్ తీసుకోలేదు, వాళ్ళ హైట్ని బట్టి వాళ్ళు చూస్తున్నారనమాట, టికెట్ క్యాల్కులేట్ చేస్తున్నారు. సో అది. అండ్ ramojifilmcity లోపలికి అయితే మనం ఎంటర్ అయిపోయాము. ఈ వెహికల్ అంటే ఇదొక ట్రావెల్ బస్, టూరిస్ట్ బస్ లాగా ఉంటుంది. దీంట్లోంచి మనల్ని లోపలికి తీసుకెళ్ళి దింపుతారు. అక్కడి నుంచి మనకి వేరే వేరే దాంట్లోకి మినీ బస్సెస్ లాంటివి ఉంటాయి, నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ రెడ్ బస్సెస్ కనిపిస్తున్నాయి కదా, దాంట్లో అయితే మనల్ని అన్నిటికీ తిప్పి గైడ్లా ఉంటారు, వాళ్ళు తిప్పి చూపిస్తూ ఉంటారు అనమాట. అండ్ ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చాలా మటుకు గేమ్స్ అవి కూడా ఉన్నాయి. And night and I mean evening అయితే మనకి లేజర్ షోస్ అని కానివ్వండి, లేదంటే లైట్ షోస్ కానివ్వండి, ఇలా చాలా మటుకు షోస్ అయితే జరుగుతాయి. బట్ మేము ఈవినింగ్ దాకా ఉండలేదు, అప్పటికే మాకు ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయాయి. సో మేము 5 కల్లా మేము రిటర్న్ అయిపోయామన్నమాట.
Great, so energetic. इस एक बार पूरा लोकेशन देख लीजिए। ठीक है सब लोग, Guinness Book of World Record certificate, Ramoji Film City को 2008 में मिला certificate, being as the world's largest film studio complex in the year of 2008. So हमारे बस स्टैंड में पहला अट्रैक्शन है ऑन your right side. हमारे बस स्टैंड में first attraction right side area, 2-in-1 elevation garden. बाहर से दिल्ली मुगल गार्डन, अंदर से वृंदावन गार्डन ऑफ मैसूर जैसा दिखाते हैं ఏరియా पूरा లొకేషన్. సో బయట నుంచి చూస్తే ఢిల్లీ ముఘల్ గార్డెన్ లాగా, లోపలికి వెళ్తే బృందావన్ గార్డెన్ ఆఫ్ మైసూర్ లో ఉంటుంది ఏరియా మొత్తం కూడాను. 2-in-1 elevation garden area. So maximum pre wedding, post wedding and destination marriages के लिए इस्तेमाल कर सकते हैं लोकेशंस. हमें लेफ्ट साइड में देखिए सब लोग, रोमांटिक सॉन्ग्स के लिए इस्तेमाल कर सकते हैं लोकेशन पूरा सियारा गार्डन एरिया. सो विद्या बालन जी का मूवी है डर्टी पिक्चर, उलाला उलाला सॉन्ग, वो सॉन्ग में देख सकते हैं ఏరియా पूरा సియారా గార్డెన్ ఏరియా. అండ్ తెలుగులో కూడా చూడొచ్చు అనమాట ఏరియాని. జూలై సినిమాలో ఓమధు ఓమధు సాంగ్ ఇక్కడ షూట్ చేశారనమాట ఈ లొకేషన్ లో.
Fountain, angel fountain area. So ramojifilmcity में सबसे बड़ा ऊंचा फाउंटेन एरिया है angel fountain area. Sunday और ऑल the best वो movies में देख सकते हैं एरिया पूरा एंजल फाउंटेन एरिया लोकेशन. తెలుగులో కూడా ఉంటుంది ఏరియా మొత్తం. ఖడ్గం సినిమాలో గోవిందా గోవిందా అనే సాంగ్ లో area. So maximum pre wedding, post wedding, then again corporate events, birthday parties, wedding ceremonies and cinema art function point है ramojifilmcity का. वहाँ से 75% फिल्म सिटी देख सकते हैं आप लोग. सो टूर बीच में आपको वहाँ पर एक ड्रॉपिंग रहेगा, तब देख सकते हैं एरिया पूरा एरिया का आप देख सकते हैं. क्रिस 3 मूवी में, क्रिस 3 मूवी में जग को हटा के क्रिस का स्टैचू लगा को गॉड अल्लाह रे भगवान और बॉम्ब ब्लास्ट सीन्स सभी इधर ही शूट हुए एरिया में. Jug fountain area, detachable fountain, multipurpose building. Sarkar Raj Suryavansham movie में अमिताभ बच्चन जी का हवेली and Telugu Tamil famous movie Chandramukhi, Venkatapuram palace, Chandramukhi palace area, Lakalaka building. And Insaan, Jai Ho, Padman, Rab Ne Bana Di Jodi, वो movies में देख सकते हैं एरिया पूरा लोकेशंस. एंड अगेन अभी बस के सामने देखें ब्राउन कलर स्ट्रक्चर दिख रहा है उधर स्ट्राइट लेफ्ट साइड में the symbol of love Taj Mahal, white colour structure Taj Mahal. Tamil movie Viswasam, Nayanthara's house, last building. लेकिन अभी राइट साइड में देखें सब लोग, on right side area 2 in 1 elevation, ladies favourite spot है वो. बाहर से सेंट्रल जेल है, अंदर है तो ब्यूटी पार्लर है, वो एक 2 in 1 elevation area. Burden भी मेन को लगेगा, राइट. सो आप सभी ने बड़े मियाँ छोटे मियाँ मूवी देखे ना आप लोग, हिंदी मूवी बड़े मियाँ छोटे मियाँ मूवी, और मूवी में देख सकते हैं एरिया पूरा मुंबई चोर बाजार लोकेशन, ये एरिया shooting चलते रहते sir, kabaddi kabaddi scenes. And Tamil Singam 1 and 2 bus stop areas locations. So आप लोग सिंगम रिटर्न्स मूवी देखा है, Hindi movie Singham returns movie. Goa police station याद है movie, police station area. And తెలుగులో పుష్ప 1 లో కూడా ఉంటుంది ఏరియా మొత్తం, Shekhawat police station area, Pushpa 1 first అనమాట. ఇది Gunasekhar master house area location. So ये पूरा cardboard and plywood. And अभी राइट साइड में देखें सब लोग, ऑन राइट साइड एरिया ये जो बिल्डिंग्स दिख रहे हैं इधर, ये पूरा हमारा रामोजी ग्रुप ऑफ कंपनीज का एडमिनिस्ट्रेशन बिल्डिंग्स एरिया है. సో ఇవన్నీ కూడా వచ్చేసి రామోజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ యొక్క అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్స్ అనమాట. Like ETV Bharat, Usha Kiran movies private limited, ramojifilmcity and Eenadu press media and print media head offices. ये तो ओरिजिनल है. सो अब हम जा रहे हैं ramojifilmcity में, the most weighted place, बिना क्राइम करके सेंट्रल जेल्स में. सो आप सभी को हार्दिक स्वागत है सेंट्रल जेल्स में. Depiction, story demonstration. During shooting time ये डम्मीज को हटा देते हैं, हटा देने के बाद सारे आर्टिस्ट को सजाते हैं, लोकेशन में शूट ले सकते हैं एज पर the story. ऐसा.
जवान मूवी में शाहरुख खान मूवी, वो जिंदा बंदा सॉन्ग, जिंदा बंदा सॉन्ग यहाँ पर शूट हुआ है लोकेशन में। और तेरे नाम मूवी देखे ना आप लोग, तेरे नाम मूवी में सलमान जी का मेंटल हॉस्पिटल भी वही है। अभी लेफ्ट साइड में देखे सब लोग, on left side area Drishyam 2, Hindi movie Drishyam 2, dead body hiding scenes, police station और डेड बॉडी को and China Town, Sita Ramam, these are the movies done in this jails area. अभी रेनोवेशन ड्रॉप हो सकते हैं आप लोग, अगर करना है तो कर सकते हैं, नहीं करना है तो नेक्स्ट बस। तो हमारा स्टूडियो टूर में फोर्थ पिकअप पॉइंट एरिया है साज एरिया। वहाँ से नेक्स्ट बसेस रहेगा, नेक्स्ट कनेक्टिंग टूर रहेगा। देखने के बाद next pickup point Saaz area, वहाँ से నెక్స్ట్ లొకేషన్స్ బస్సెస్ रहेगा। సో ఇక్కడ అందరికీ డ్రాపింగ్ ఉంటుంది అనమాట. బాహుబలి తర్వాత చంద్రముఖి సెట్ చూసుకొని ముందుకు వస్తే సాజ్ దగ్గర వేరే బస్సెస్ ఉంటాయి నెక్స్ట్ కనెక్టింగ్ టూర్ వెళ్ళడానికి. अभी दोनों तरफ में देखें लेफ्ट एंड राइट जो बिल्डिंग्स दिख रहे हैं इधर, ये पूरा बिल्डिंग्स को कहते हैं బిగ్ shooting ఫ్లోర్స్ ఏరియా. వీటిని మొత్తాన్ని కూడా అంటారండి బిగ్ shooting ఫ్లోర్స్ అని. ఇండోర్ షూటింగ్స్ के लिए।
సో చూసారు కదండి, మేము అక్కడ అయితే బస్ అది దిగేసి కొంచెం స్నాక్స్ అయితే తినేసాము. Because మేమేమనుకున్నామంటే బాక్సెస్ అవి తీసుకెళ్ళిపోవచ్చు హ్యాపీగా తినేయచ్చు అనుకున్నాము. బట్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇంకా మేము బయట పెట్టాల్సి వచ్చింది. లక్కీగా ఏంటి అంటే నేను 2 బాక్సెస్లో సర్దాను. అంటే పాప ఉంది అని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు చిన్నపిల్లలకి ఫుడ్ అంటే అప్పుడు అలౌ చేశారు, లేదంటే అది కూడా అలౌ చేయలేదు అసలు. పాపని చూపించి ఇది చిన్న పాపకి బాక్స్ అని చెప్తేనే అప్పుడు అలౌ చేశారనమాట. సో అక్కడైతే ఆ బస్ అక్కడ దిగేసి ఇది చంద్రముఖి సెట్, సారీ ఈ చంద్రముఖి సెట్ కాదు, ఇది ఏంటి అంటే మనకి భాగవతం సెట్ అండి. ఇది భాగవతం సీరియల్ ఎంతమంది చూసారో నాకు కమెంట్ సెక్షన్లో రాయండి. భాగవతం శ్రీ భాగవతం అని వస్తుంది కదా, ఆ సీరియల్ అనమాట. సో అది, ఆ సీరియల్ సెట్ అనమాట ఇదంతా, ఆ సీరియల్కి తాలూకా సెట్ ఇదంతా. సో మనకి రాజులు అది ఎలా ఉంటారు అంటే shooting టైంలో ఏంటి అంటే ఈ బొమ్మల్ని తీసేసి యాక్టర్స్ని పెడతారనమాట, అంతే. బట్ ఈ సెట్ అది చాలా బాగుంది. లోపల వచ్చేసి కొన్ని మంత్రాలు అలాగ అన్నీ రికార్డెడ్ అన్నీ వాయిస్ ఓవర్స్ అన్నీ వస్తూ అలా ఉన్నాయన్నమాట. సో సెట్ అయితే చాలా బాగా అనిపించింది మాకైతే. అండ్ భాగవతం ఒక్కటే కాదంట, చాలా మటుకు సీరియల్స్ అన్నీ ఇక్కడ షూట్ చేశారంట. లైక్ వీటికి సంబంధించిన సీరియల్స్ అన్నీ ఇక్కడ షూట్ చేశారంట. సో ఇది కూడా చూసేసాము. ఇది చూసేసి మేము ఏం చేసామంటే ఫుడ్ అయితే మేము తినేసామన్నమాట. అక్కడ కిందన మనకి క్యాంటీన్స్ లాంటివి ఉంటూ ఉంటాయి మనకి. సో అక్కడ క్యాంటీన్లో మేము లైట్గా స్నాక్స్ లైక్ శాండ్విచ్ తర్వాత స్వీట్ కార్న్, జ్యూసెస్ ఇలాంటివన్నీ ఉంటాయి. సో అవి తినేసామన్నమాట. బిర్యానీ మనకి ఫుడ్ ఐటమ్ అది కావాలనుకుంటే మాత్రం మనకి బాహుబలి సెట్ ఉంటుంది. బాహుబలి సెట్లోనే మనకు ఒక రెస్టారెంట్ ఉంది. సో దాంట్లో హ్యాపీగా బిర్యానీస్ ఇవన్నీ మనం తినొచ్చు. ఫుడ్ అయితే అలౌ లేదండి. బేబీని చూపించి ఇదిగో బేబీకి కావాలి ఫుడ్ అంటే మాత్రం అలౌ చేస్తున్నారు వాళ్ళు. సో అదనమాట. వాటర్ బాటిల్స్ అది కూడా అలౌ చేస్తారు, పర్లేదు. బట్ ఫుడ్ అయితే అస్సలు అలౌ చేయట్లేదు, చూసుకుని మీరు వెళ్ళండి. అండ్ ఇక్కడ వచ్చేసి భాగవతం కేఫ్ అనమాట. సో భాగవతం సెట్ పక్కనే కేఫ్ ఉంది. అండ్ ఈ రైల్వే స్టేషన్ ఎంతమందికి తెలుసు అంటే అత్తారింటికి దారేది సీన్స్ ఉన్నాయి కదా, లైక్ పవన్ కళ్యాణ్ ఏడుస్తాడు ఇవన్నీ ఉంటుంది కదా. సో అదంతా ఇక్కడే షూట్ చేశారంట. అండ్ చాలా మటుకు రైల్వే స్టేషన్ షూట్స్ అన్నీ ఇక్కడే జరుగుతాయంట. మనం ఏదేదో అనుకుంటాం కదా, బట్ ఈ సెట్స్ అన్నీ చూస్తే ఏ అవును కదా ఇక్కడే కదా అని అనుకున్నాం మేమైతే. సో ఇలాంటి సందర్భాలు ఈ సెట్లోకి వెళ్తే, ఇలాంటి సెట్స్లోకి వెళ్తే మనం చాలా చూడొచ్చు అసలు. ఓ ఈ సినిమాలన్నీ ఇక్కడే తీసారా అని అనిపిస్తుంది అనమాట. సో అది. అండ్ మేమైతే మొత్తానికి ఇలా చూసేసాము. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం బాహుబలి సెట్లోకి వెళ్ళిపోదాం రండి. బాహుబలి సెట్ అసలు నిజంగానే అద్భుతం అండి, నిజంగా చాలా బాగుంది. పిక్స్ అయితే చాలా పిచ్చి పిచ్చిగా తీసుకున్నారు అందరూ. అండ్ మేము కూడా మా విరాట్కి ఫొటోస్ అవి బాగా తీసామన్నమాట, పిల్లలకి బాగా తీయడానికి బాగుంటుంది. అండ్ అది ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట బాహుబలి సెట్కి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇవన్నీ కిందన మినియేచర్ ఇది బాహుబలి సెట్ కూడా ఉంది మనకి ఇక్కడ చూడొచ్చు. అందరూ ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ తీసుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇదంతా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే అసలు కళ్ళకు చెదిరినట్టు అనిపించింది అనమాట. ఇదంతా నిజం కూడా కాదండి, ఇదంతా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిసే. అసలు ఎంత కష్టపడి ఉంటారు కదా ఈ సెట్ అది కట్టడానికి చేయడానికి. అండ్ ఈ గోడల నుంచే బాణాల సీన్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇదంతా ఇక్కడే అంట షూట్ చేసింది వాళ్ళు. సో అది. అండ్ లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి మనం. అండ్ ఇదైతే ramojifilmcity, ఇది నేను 2 పార్ట్స్గా తీసాను, ఎందుకంటే ఒక్క రోజు అసలు సరిపోదు అది చూడాలంటే, తిరిగి తిరిగి చూడాలంటే. సో నేను వీడియో కూడా ఒక్కరోజు అని నేను అనుకోలేదు, I mean ఒక్క పార్ట్లో తీసేద్దామని అనుకోలేదు, because చాలా లాంగ్ అయిపోతుంది అసలు చూడ్డానికి. చాలా అంటే చాలా ఉంది రామోజీ ఫిలిం సిటీలో. మనకి ఓపిక ఉండాలి కానీ అబ్బా మొత్తం తిరిగి హ్యాపీగా ఫొటోస్ అవి తీసుకోవచ్చు అనమాట. మీకు pre bridal I mean photography అది కావాలంటే, ప్రీ వెడ్డింగ్ షూట్స్ అవి కావాలనుకుంటే ఇక్కడ లొకేషన్స్ చాలా బాగున్నాయి అసలు. అండ్ చిన్నపిల్లలు కూడా ఫొటోస్ అవి తీయాలనుకుంటే మాత్రం ఫోటోషూట్స్ అవి ఇక్కడ చాలా లొకేషన్స్ అవి బాగున్నాయి. మీరు నిజంగా ఓపిక తెచ్చుకుని మెల్లిగా వెళ్ళాలి కానీ చూడ్డానికి మాత్రం మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. And butterfly park, bird park ఇవన్నీ నెక్స్ట్ దాంట్లో నేను పెడతాను చూసండి. అండ్ ఫస్ట్ వచ్చేసి మనం బాహుబలి ఫస్ట్ మాట్లాడేసుకుందాము. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం మీరు దేవసేన కర్ర పుల్లలు అవి ఏరుకుంటూ ఉంటుంది కదా, అదంతా ఇక్కడే అనమాట. అండ్ చూసారు కదా, సో ఇవన్నీ అయితే మేము చూసాము, ఫొటోస్ దిగాము, చాలా బాగా అనిపించింది. ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది అసలు మాకైతే. అంతా ఒక ఎత్తు అయితే ఈ సెట్ అంతా ఒక ఎత్తు అనమాట. సో అలా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరైతే విజిట్ చేయాల్సిందే. అంటే ఒకసారి అయితే చూడొచ్చు అనమాట. అంటే 10 సార్లు వెళ్ళడానికి అని నేను చెప్పను, కానీ ఒకసారి అయితే వెళ్తే మీకు నచ్చుతుంది అయితే మాత్రం నేను చెప్తాను. మేము అసలు చాలా ఇయర్స్ ఉన్నాం కానీ వెళ్ళలేకపోయాము అనుకున్నాం, కానీ వెళ్ళి చూస్తే మాకు కూడా ఫీల్ బాగుంది కదా అన్నట్టు అనిపించింది. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి గుర్తుందా మీకు, ఆ మూవీలో ప్రభాస్ రథాన్ని లాగుతాడు. సో ఆ సీన్ అనమాట. ఇక్కడ మా విరాట్ రథాన్ని లాగడానికి ట్రై చేస్తుంది, కానీ అది సరిగ్గా కదలదు కూడా, ఒక ఇంచ్ కూడా. అండ్ ఇది ఈ స్టాచ్యూకి ఎదురుగుండానే మనకి బాహుబలి రెస్టారెంట్ అన్నది ఉంటుందన్నమాట. దాంట్లో బిర్యానీస్ అవన్నీ దొరుకుతాయి, హ్యాపీగా మనం తినచ్చు. అండ్ ఈ సెట్కి వచ్చేటప్పటికి మనకి లంచ్ టైం అయిపోతుంది, అరౌండ్ 12:30 or 1 అవుతుందేమో. సో అది. అండ్ ఇది వచ్చేసి రానా యుద్ధానికి వెళ్తాడు కదా, సో తన ఏమంటారు, తన వెహికల్ అనమాట అది. అండ్ ఇక్కడే పట్టాభిషేకము అది ఇవన్నీ అవుతాయి కదా, సో అది. అండ్ దీని మీద కూర్చొని ఫొటోస్ తీసుకోవడానికి దీనికి ఒక పెద్ద క్యూవే ఉంది చెప్పాలంటే. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఫోటోలు అవి తీసుకున్నారు హ్యాపీగా. అండ్ ఇది వచ్చేసి రానా స్టాచ్యూ అనమాట. అండ్ ఆ పక్కన బాణాలు కనిపిస్తున్నాయి కదా, రబ్బర్ బ్యాండ్లు లాగా ఎగురుతాయి. ఎంతమంది ఈ సినిమాలో చూసి నవ్వుకున్నారు నాకు కింద కామెంట్ సెక్షన్లో రాయండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుస్తాను. అంటే.